దుమ్ముగూడెం మండలం చిన్న అరుణాచలం నర్సాపురం దగ్గర గ్రామంలో శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం సహస్రలింగం 1000 బ్రహ్మసూత్ర లింగాల దర్శనం. ఇక్కడ గుడి సుబ్రహ్మణ్య స్వామి. ఇది ముఖద్వారం. హాయ్, అందరికీ నమస్తే. నేను మీ Kusha Nayak. ఈరోజు భద్రాచలం నియోజకవర్గం దుమ్ముగూడెం మండలం నర్సాపురం గ్రామం దగ్గర లింగేశ్వర ఆలయం 108 ఆత్మలింగాల ఆలయం. ఆలయం ఎలా ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు పూర్తిగా వీడియోలు చూసి లైక్ చేసి షేర్ చేయగలరని కోరుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చూడండి స్వామివారిని, ఒకే లింగంపై 1007 చిన్న చిన్న లింగాలు ఉంటాయి. ప్రధాన లింగంతో కలిపి 1008 లింగాలు, సహస్రలింగం అంటారు స్వామివారిని. ఒకేసారి 1008 లింగాల దర్శన భాగ్యం కలుగుతుంది యొక్క దేవాలయంలో. అరుణాచల శివ అనే నామస్మరణతో దర్శనం చేసుకోవాలి.
ప్రతి చోట ఇలా దేవుని విగ్రహాలు, అవతారాలు ప్రతిష్ఠించారు. శివలింగాలు. 1008 శివలింగాలు ప్రతిష్ఠించిన ప్రదేశము. ఆలయంలో రమణ మహర్షి వారి విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగి అన్ని పూజలు చేస్తూ ఉంటారు. కాకపోతే భక్తులు దీన్ని ముట్టుకోకుండా భద్రంగా కంచెను, ఇనుప కంచెను ఏర్పాటు చేసినారు.
యమలింగం.
ఇవి
సరస్వతి, సరస్వతి. ఆలయం చుట్టూ ఇలా శివలింగాలు, రాజరాజేశ్వరి మాత విగ్రహం, శివుని విగ్రహం, పల్లాని సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడ భక్త కర్ణప్ప విగ్రహాన్ని కూడా పెట్టడం జరిగింది ఈ ఆలయంలో. వరుణ లింగం. ఇలా చూసుకుంటూ పోతే మొత్తం శివలింగాలు ఏర్పాటు చేసిన ప్రదేశం. చుట్టూ గర్భగుడి వెళ్ళే ముందే ఈ లింగాలు. దుర్యస మహర్షి, లోపలికి వెళ్తూ వెళ్తూ పృథ్వీలింగం, వ్యాయలింగం,
అటు నుంచి రావాలి,
జలలింగం,
స్వామిని ఎట్లా అటు నుంచి ఇటు రావాలి స్వామి.
ఆకాశలింగం,
అటు నుంచి ఇటు రావాలి.
వాయులింగం,
స్వామి చూడండి, ఇది పెద్దగా ఉంటది, అది
విగ్రహాన్ని కాలు పెట్టి చూస్తావా? విగ్రహాన్ని చూసుకుంటే ముందుకు దండం పెట్టు.
కానీ అటు నుంచే వస్తున్నారు అందరూ.
హరిహర సుతనే
స్వామి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో
మోక్ష ద్వారం ఇలా వస్తూ ఉంటారు అన్నమాట
నమ శివాయ,
భక్తులు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మినీ అరుణాచలం, నర్సాపురం, దుమ్ముగూడెం మండలం. ఇలా వస్తూ ఉంటారు.
అంటే అటు లింగం అటు నంది పెట్టి
కార్తీక మాసం ఉసిరి చెట్టుకు మహిళలు పూజలు చేస్తూ ఉంటారు ఇక్కడ. పచ్చ యామన్నన్ పేరు మన నాలుగు కూడా తిరగట్లేదు దేవుడి పేరు. చాలా పెద్ద శివాలయం.
ఇక్కడ రాగానే కట్ చేయండి. మళ్ళీ నంది కూడా.
ఇలా గుడి చుట్టూ ఇలా 1008 శివలింగాలను ఏర్పాటు చేయటం జరిగింది ఆలయం వారు. కుబేరలింగం, శివుని లింగం. అదే కనిపించేదే గర్భగుడి. లోపలికి వెళ్ళాలి. ఇది ఉత్తర ద్వార దర్శనం చేసుకునే ఇది, కానీ మూసి ఉంది, మరి ఎందుకు తెలియదు.
తత్తూర్ష ముఖం శివలింగం ఇది. ఇక్కడ ఉత్తర ద్వారం దగ్గర దీన్ని ప్రదర్శించారు. దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది, ప్రదర్శించడం కాదు.
శివయ శివయ శివయ.
చిన్న అరుణాచలము, పెద్ద అరుణాచలంలో ఏ విధంగా అయితే 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు, అదేవిధంగా సూర్యచంద్రలింగాలు, అష్టదిక్పాలక లింగాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా ఇక్కడ గిరి ప్రదక్షిణ మార్గంలో ఆ విధంగా నిర్మించడం జరిగింది. ఈ యొక్క ఆలయానికి వ్యవస్థాపకులు శివనాగస్వామి వారు. పెద్ద అరుణాచలంలో ఉన్న విధంగా చిన్న అరుణాచలానికి ఎంతో మంది భక్తులు పెద్ద అరుణాచలం వెళ్ళలేక ఈ చిన్న అరుణాచలాన్ని వచ్చి అరుణాచలం దర్శించుకున్నటువంటి సంతృప్తిని పొందుతున్నారు. అలాగే ఈ యొక్క దేవాలయంలో, ప్రధాన దేవాలయంలో స్వామివారు ఒకే లింగంపై 1007 చిన్న చిన్న లింగాలు, ప్రధాన లింగంతో కలిపి 1008 లింగాలు, సహస్రలింగం అంటారు స్వామివారిని. ఒకేసారి 1008 లింగాల దర్శన భాగ్యం కలుగుతుంది ఈ యొక్క దేవాలయంలో. అలాగే ఈ యొక్క క్షేత్రంలో భారతదేశంలో ఎక్కడా లేనట్టుగా 1008 బ్రహ్మసూత్ర లింగాలు కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రధాన దేవాలయంలోకి స్వామివారు నాగేంద్రుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ప్రతి సోమవారం రావడం జరుగుతుంది. ఇక్కడ ఆ అర్చకులు కూడా ఆ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా భక్తులందరూ కూడా దర్శించుకోవడం జరిగింది. ఈ యొక్క ఆలయం నిర్మించడానికి కారణం సుబ్రహ్మణ్యేశ్వరుడే. ఆలయ వ్యవస్థాపకులు శివనాగ స్వామి వారి స్వప్నంలో కనబడి ఆలయ వ్యవస్థ అంతా కూడా నడిపిస్తూ ఆ స్వామివారే దగ్గరుండి నడిపించారు. ఎందుకంటే ఆలయం నిర్మించేటప్పుడు గోపురం నిర్మాణప్పుడు కానీ ప్రతి అప్పుడు కూడా గోపురం నిర్మాణం చేసేటప్పుడు ఆ గోపురం వైపు అలా సర్పం ఆకారం అలా పడగిప్పుకొని అలా చూస్తూ ఉండడం ఆ విధంగా జరిగింది. చిన్న అరుణాచలం ఇలా ఆలయ వ్యవస్థాపకులు శివనాగస్వామి వారు.
Thank you స్వామి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గం దుమ్ముగూడెం మండలంలో ఈ ఆలయం నిర్మించారు. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా రావచ్చు. మెయిన్ రోడ్డు మీద చెర్ల వాజేడు పోయే రోడ్డు మార్గంలో ఉంటుంది. నర్సాపురం, దుమ్ముగూడెం మండలం నర్సాపురం గ్రామం రోడ్డు మీదనే ఉంటుంది. లోపలికి కూడా వెళ్ళవసరం లేదు. మంచి దేవాలయం కాబట్టి వచ్చి దర్శనం చేసుకోగలరని కోరుకుంటున్నాం.
శివుని
నా టికెట్.
పార్వతీదేవి.
ఫోటో ఎటు దిగితే వస్తుంది క్లారిటీ స్వామి, ఇటు దిగాల? దీంట్లో అద్దాల మేడలో అర్థం కావట్లే.
శివుని లింగం చాలా పెద్దది. ఈశాన్య లింగం. చాలా లింగాలు ఉన్నాయి, అవి మనకు పూర్తిగా తెలియదు. టెంపుల్ ఇది. లోపల ఎంట్రన్స్లో తూర్పు భాగంలో శివుని, మహాశివుని విగ్రహం.
ఆ పర్ణశాల నుంచి బయలుదేరి ఇక్కడ దగ్గర
శంకరుడు, శ్రీచక్ర శివలింగం ఇది ఎంట్రన్స్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు దర్శనం చేసుకోవటానికి చెప్తున్నాను. వీరభద్రుడు, మృత్యుంజయుడు స్వామి. శంకరుడు 9 పడగల నాగదేవత, 9 పడగల నాగదేవత, నాగేంద్రుడు. ఆది శంకరాచార్యులు.
శ్రీచక్ర శివలింగం ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇది చాలా బాగుంది, స్టోన్తో తయారు చేసి ఇప్పుడు చూడలేదు నేను కూడా, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఎంట్రన్స్లో చూడవచ్చు. 9 పడగల రాజేంద్ర స్వామి శంకరుడు పక్కన విగ్రహం. గుడిలోకి వచ్చాము. ఇది ధ్వజస్తంభం. ధ్వజస్తంభం ఇది. ఇక్కడ భక్తులు దీపాలు వెలిగిస్తున్నారు. కార్తీక మాసం కాబట్టి దీపాలు వెలిగిస్తున్నారు. లోపలికి వెళ్దాం. ఈ వ్యవస్థ మొత్తం గుడి, కోటి లింగాలు ప్రదర్శిస్తున్న ప్లేసు. మెయిన్ టెంపుల్కి వెళ్ళబోతున్నాం, వెళ్దాం.
అమ్మ ఇటు రావాలి దర్శనానికి, ఇలా రావాలి. ఇలా రాసింది కదమ్మా ప్రధాన దేవాలయం.
అయ్యప్ప స్వామి విగ్రహం,
మా గంట దీపాలు కొనుక్కొస్తారా?
శ్రీ సాయిబాబా, శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ వెంకయ్య స్వామి. ఎంట్రన్స్లో లోపలికి వెళ్తూ ఉంటే సాయిబాబా పాదాలు ఇది కనిపిస్తుంది మనకి. దండం పెట్టుకొని లోపలికి వెళ్ళిపోవాలి. సోమనాథుడు గుజరాత్ ప్రభాసపట్నం వాళ్ళు ఇచ్చిందంటది. మల్లికార్జున శివలింగం, మహాకాళేశ్వర శివలింగం స్వాములు పూజ చేస్తున్నారు. అన్ని శివలింగాలు. వైద్య నాథేశ్వరుడు శివలింగం, భీమ శంకరుడు శివలింగం, రామేశ్వరుడు శివలింగం. నాగేశ్వరుడు శివలింగం. శివలింగం గుజరాత్. భక్తి ముక్తులు ఇచ్చేవారు. అంటే వీళ్ళంతా విశ్వేశ్వరుడు కాశీ శివలింగం.
నమస్కారం చేసుకొని చూడండి స్వామి వారిని. ఒకే లింగంపై 1007 చిన్న చిన్న లింగాలు ఉంటాయి. ప్రధాన లింగంతో కలిపి 1008 లింగాలు. సహస్రలింగం అంటారు స్వామి వారిని. ఒకేసారి 1008 లింగాల దర్శన భాగ్యం కలుగుతుంది యొక్క దేవాలయంలో. అరుణాచల శివ అనే నామస్మరణతో దర్శనం చేసుకోండి. చెప్పండి అరుణాచల శివ, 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 అరుణాచల. హర హర మహాదేవ, ఓ శంకర. దర్శనం చేసుకోండి. క్షీయమామృతాత్ శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వాతి. దా. అగో అది తీసుకు. సంధ్య, సంధ్య బాటిల్.
చూడండి స్వామివారిని. ఒకే లింగంపై 1007 చిన్న చిన్న లింగాలు ఉంటాయి. ప్రధాన లింగంతో కలిపి 1008 లింగాలు. సహస్రలింగం అంటారు స్వామివారిని. ఒకేసారి 1008 లింగాల దర్శన భాగ్యం కలుగుతుంది యొక్క దేవాలయంలో. అరుణాచల శివ అనే నామస్మరణతో దర్శనం చేసుకోండి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఇగో గృహగోత్రోద్భవస్య కార్తిక్ నామధేస్య సంధ్యా నామధేస్య అమూల్య నామధేస్య లిఖితా నామధేస్య జోశ్రీ నామధేస్య సహకుటుంబస్య సహబాంధవస్య సహస్ర అరుణాచలేశ్వర శతమనంతము ఇటతని శతమితి శతం దీర్ఘమాయుః. కర్మడల గోత్రోద్భవస్య సురేష్ నామధేస్య లక్ష్మీ భవానీ నామధేస్య హరిణీ నామధేస్య వైష్ణవి నామధేస్య సహకుటుంబస్య సహబాంధవస్య
ఆ నిర్మాణానికి స్వామి ఫోటో తీయకండి, ఇప్పుడే చెప్పాను స్వామి ఫోటో తీయద్దు, దోషం వస్తుంది మీకే.
పిన్ని స్వామి ఎటు వెళ్ళారు?
భక్తులు ప్రశాంతంగా చేసుకోండి.
స్వామి ఎటు వెళ్ళారు? మళ్ళీ తిన్న ఆకలి అవుతుంది అంటారు, మరి ఏం చేద్దాం? మనిషికి ఒకటే తల్లి, మనిషికి ఒకటే. ముందు ఆయనకి ఇచ్చిన
భక్తులు క్యూ లైన్లు మార్నింగ్ నుంచి ఇప్పుడు టైం 2 అవుతుంది, వస్తూనే ఉన్నారు. నందీశ్వరుడు గర్భగుడి ఎదురుగానే విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గర్భగుడి.
స్వామి తీయకూడదు ఫొటోస్. అయ్యో ఇద్దరు తీసుకోండి ముందుకెళ్ళి. సుజన నామధేస్య, దరహాసి నామధేస్య. ఇగో స్వామి శతమానం భవతి శతాయుః
రమాదేవి గారండి రాజగోపుర నిర్మాణానికి 18 ఇటుకల నిమిత్తం 116 రూపాయలు అందజేశారు. వారిని వారి కుటుంబం అమ్మ కంకణాలు తీయండి అమ్మా వాళ్ళ
ముగ్గురు
రమాదేవి గారండి రాజగోపుర నిర్మాణానికి 18 ఇటుకల నిమిత్తం 116 రూపాయలు అందజేశారు. వారిని వారి కుటుంబ సభ్యులకు శ్రీ అరుణాచలేశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు మాత.
వెంకన్న నామధేస్య, కమలా నామధేస్య, శిల్పా నామధేస్య. ఇగో తల్లి అమ్మా శ్రీవత్స సత్యనారాయణ జానకీదేవి సాయిరాం
అది
ధనియాల కట్టోదలేస్య రాంబాబు నామధేస్య
చిక్కటి
ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
ఏం తల్లి, నేను పెడతా, నేను పెడతా.
ఆ అమౌంట్ ఇక్కడ ఇస్తాను, తీసుకొని.
శతమానం భవతి శతాయుః పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ముందుకు పెట్టానమ్మా నేను ఆమెకి. అయిపోయిన వాళ్ళకి.
మోహన్ రావు గారండి, రాజగోపుర నిర్మాణానికి వారి తిరిగి నిమిత్తం 116 రూపాయలు అందజేశారు. వారిని వారి కుటుంబ సభ్యులకి శ్రీ అరుణాచలేశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. నరసింహారావు లక్ష్మీ దంపతులండి, రాజగోపుర నిర్మాణానికి 116 రూపాయలు అందజేశారు.
టెంపుల్ గురించి విశేషాలు కానీ, శివలింగాలు వాటి గురించి అయ్యగారు కూడా వారి మాటల్లో చెప్పారు. నాకు తెలిసింది కొద్దిగా మీకు చూపించడం జరిగింది. మీకు నచ్చితే వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో పెట్టండి. భద్రాచలం నియోజకవర్గం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, దుమ్ముగూడెం మండలం, నర్సాపురం గ్రామంలో, గ్రామం మధ్యలోనే రోడ్డు మార్గానే ఉంటుంది పెద్ద ఆలయం. కార్తీక పౌర్ణమి భక్తులు చాలామంది వస్తారు. ప్రతి సోమవారం ఉంటుంది. ప్రతి సోమవారం విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. మీకు నచ్చితే వచ్చి గుడి దర్శనం చేసుకోండి. ఆలయ కమిటీ వారు చాలా బాగా ఏర్పాట్లు చేశారు. మీరు ఆదరిస్తారని నమ్ముతున్నా. Thank you.